జన సైనికులకి తెలుగు తమ్ముళ్ళకి మధ్య అస్సలు పొసగట్లేదు. ఎక్కడ చూసినా విమర్శించుకుంటున్నారు, దాడులు చేసుకుంటున్నారు. అక్కడికి చాలా వరకు సెటరేట్ చేస్తూ వచ్చారు. మొన్న మధ్యన కాకినాడలో పంతం నానాజీకి పిల్లి అనంతలక్ష్మికి మధ్య వివాదం వస్తే దాన్ని సెటరేట్ చేశారు. ఇద్దరితో మీటింగ్ పెట్టించి మా మధ్య ఏం లేదని చెప్పించారు. అలాగే రాజమండ్రిలో కూడా గోరంట్ల బుచ్చి చౌదరి గారికి అక్కడ రాజమండ్రిలో కందుల దుర్గేష్కి వాళ్ళిద్దరికీ మధ్య ఇప్పుడు ఆయన నిడదవోలు పంపిస్తారనుకోండి, వాళ్ళిద్దరికీ మధ్య పొసగట్లేదు, వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టించి మీ ఇద్దరం కలిసే ఉన్నారు అని చెప్పించారు. ఎందుకంటే ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ జరగాలి కదా, దానికోసం. అలాగే ఇప్పుడు నిన్న అనంతపురంలో గొడవ, అక్కడ Lokesh దగ్గరే మొన్న ప్రభాకర్ చౌదరి వర్గీయులు వీళ్ళకి మధ్య గొడవ, నువ్వే నూనె ఉండాలి తేల్చుకోవాలంటూ అక్కడే కొట్టుకున్నారు. ఒక రకంగా ఎవరు సర్ది చెప్పలేకపోయారు, సర్దుమణిగించలేకపోయారు, అలా చూస్తూ ఉన్నారు. ఎవరు అడ్డుకున్నా సరే వాళ్ళు అసలు తగ్గలేదు. అలాగే తాజాగా నిన్న రాయపాటి అరుణ మీద కూడా ఒంగోలులో ఆమె మీద దాడి చేయడం, కొంతమంది వాళ్ళు కూడా టీడీపీ సంబంధించిన వాళ్ళే, ఆమె ముందు పేర్లు చెప్పారు, తర్వాత ఇది పార్టీకి సంబంధం లేదు వ్యక్తిగతం అని ఏదో చెప్పేశారు, అది వేరే విషయం. అంటే ఎక్కడా కూడా అసలు జన సైనికుల మీద టీడీపీ వాళ్ళు దాడి చేయడం ఏంటి నాకు అర్థం కాదు. పైన పొత్తు పెట్టుకున్నారు ఇంతకుముందు, మరి స్థానిక ఎన్నికల్లో గ్రౌండ్ లెవెల్లో పైన పార్టీలకు సంబంధం లేకుండా వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు కదా. స్థానిక ఎన్నికల్లో కలిసిపోయి చాలా చోట ఏకగ్రీవంగా ఎన్నికైపోయారు. ఇద్దరు కలిసిపోయి కొన్ని చోట్ల Janasena గెలిపించేశారు, కొన్ని చోట్ల టీడీపీని గెలిపించేశారు. అంటే అవి పార్టీ సింబల్ కాకుండా జరిగిన ఎన్నికలు అనుకోండి, కాకపోతే సపోర్ట్ ఇచ్చేసుకున్నారు కదా, అది అసలు అధిష్టానానికి సంబంధం లేదు కదా. ఇప్పుడు మాత్రం మెయిన్ ఈ సార్వత్రిక ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం అసలు ఎక్కడా పొసగట్లేదు, ఈ పొత్తును అంగీకరించట్లేదు, ఒకరి మీద ఒకరు దాడులు చేసేసుకుంటున్నారు. ఇంకా రేపొద్దున్న కలిసి ఎలాగ ప్రచారం చేస్తారు, కలిసి ఒకళ్ళ ఓటు బ్యాంక్ ఒకరికి ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, లేదు అంటే ఆ ఓటు బ్యాంక్ ఎట్టిపోతుంది. అసలు జన సైనికుల మీద తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేయడం ఏంటి, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా. అలాగని ఇది పెద్దగా ఫోకస్ చేయరు, దీని మీద Pawan కళ్యాణ్ గారు పెద్దగా మాట్లాడరు, మాట్లాడితే మళ్ళీ గొడవలు అయిపోతాయి. కానీ మరి నా చెల్లెళ్ళకు లేదంటే వీర మహిళలకు నా జన సైనికుల జోలికి వస్తే ఊరుకో అన్నారు కదా, అంటే టీడీపీకి ఎగ్జామ్షన్, అది టీడీపీకి మినహాయింప. టీడీపీ నాయకులు దాడులు చేసినా సరే ఏం మాట్లాడరా, వైసీపీ నాయకులు అయితే మాత్రమే విమర్శిస్తారా? ఎవరైనా మనుషులే, ఎవరు కొట్టినా దెబ్బే తగులుతుంది, ఎవరికి వచ్చినా అదే బ్లడ్ వస్తుంది, తేడా ఏముండదు. కాకపోతే ఈ రాజకీయాలు, ఈ దాడులు, అది కూడా మరీ దారుణంగా కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఇక్కడే ఎథిక్స్ అనేవి కోల్పోతున్నాయి. ఇంకా పొత్తు పెట్టుకుని ప్రయోజనం ఏముంది అనే ప్రశ్న అటువంటి నియోజకవర్గాలు. మళ్ళీ అలా అంటే అన్ని చోట్ల లేవు, ఎక్కడో ఒక చోట జరిగిపోతే సరిపోద్దా అంటారు. ఒక చోట బహిర్గతమై ఇంకా బయటకు వచ్చి కొట్టుకుంటున్నారు, కొన్ని కొన్ని చోట్ల అంతర్గతంగా కక్షలు పెట్టుకుంటున్నారు, కొట్టుకోవట్లేదు, అంతే తేడా. చాలా చోట్ల మాత్రం ఇలాగే ఉంది పరిస్థితి.